వైసీపీ ప్రభుత్వమే మరో 5 ఏళ్లు కొనసాగితే యువత భవిష్యత్తు మొత్తం అంధకారంలోకి వెళ్లిపోతుందని మాజీ మంత్రి, Nellore సిటీ tdp ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఎద్దేవా చేశారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన స్థానిక tdp, bjp, జనసేన నాయకులు, కార్యకర్తలతో కలిసి Nellore నగరం 4వ డివిజన్ సత్యనారాయణపురం, శ్రీనివాసనగర్ 3వ వీధి తదితర ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి డివిజన్లోని ప్రజలు, స్థానిక tdp నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ప్రచార రథంపై పర్యటిస్తూ మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.